సమయం లేదు మిత్రమా, పరుగు పరుగున పర్యాటకమా.
సో బేసిక్గా మన రచ్చబండ టైప్ అనమాట. మన పల్లెటూరులో రచ్చబండలు ఉండేవి చూసారా? చూడండి ఇక్కడ వేడిగా ఉంది కదా. సో ఇక్కడ వీడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, ఫారెన్ వెళ్ళి అనుకుంటారేమో. రెడీగా ఉండండి, నోట్బుక్స్ అవి తీసుకొని పెట్టుకోండి, లెసన్ చెప్తాను, కమాన్. అయిన తర్వాత వాళ్ళు మెల్లిగా ఇక్కడ ఈ కొండ మీద టెంపుల్స్ అవి కట్టుకున్నారు. అదిగో పార్థినాన్, ఆ దేవత పేరు మీదే ఏథెన్స్గా పేరు వచ్చింది. Hello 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 hello, అందరికీ స్వాగతం. ఇవాళ మనం ఏథెన్స్లో ఉన్నాము, గ్రీస్ వచ్చాం. ఇవాళ సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే మనకి ఇక్కడ లెస్ దాన్ 24 అవర్స్ ఉంది. ఇప్పుడు టైం ఎంత అయింది? 1:40 అయింది కరెక్ట్గా. రేపు 2 గంటలకి మన ఫ్లైట్ అనమాట. సో మనం అదే నించొని మాట్లాడుకోవడానికి లేదు. ఇక్కడ నుంచి మెట్రో ఎక్కడుందో చూసుకొని వెళ్ళిపోవడమే మనం. నేను యాక్చువల్లీ ఇంత ముందే ఇక్కడికి వచ్చాను, లాస్ట్ ఇయర్ వచ్చాను, కానీ అప్పటికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు. సో మీకు చూపెట్టడానికన్నా నేను మళ్ళీ వచ్చాను అనమాట. ఇక బేసిక్గా ఇక ఇక్కడ మెట్రో ఉంటుంది, మనం మెట్రో దగ్గరికి వెళ్ళి మెట్రో ఎక్కేసి వెళ్ళిపోవడం. అక్కడికి వెళ్ళాక చూపెడతాం మీకు ఏం టికెట్ ఏంటి అనేది. సో ఇక్కడ టికెట్ మెషిన్ ఉంది, చూద్దాం టికెట్. సో ఈ టికెట్ తీసుకున్నాను. సో బేసిక్గా అది 3 రోజులకి టికెట్. 3 రోజుల్లో నేను ఎయిర్పోర్ట్ నుంచి ఒకసారి సిటీలోకి, ఒకసారి సిటీ నుంచి ఎయిర్పోర్ట్లోకి రావచ్చు. సిటీలో ఎన్ని రోజులైనా తిరగచ్చు. కాకపోతే మనకు ఉన్నది లెస్ దాన్ 24 అవర్స్. ఎందుకంటే రేపు 2 గంటలకల్లా ఫ్లైట్, అంటే 12కి మనం ఇక్కడికి వచ్చేయాలి కదా. కానీ ఇదే మోస్ట్ ఎకనామికల్ అనమాట. నేను టైం వేస్ట్ అవ్వకుండా ఏం చేశానంటే లండన్ నుంచే ఒక శాండ్విచ్ తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు మెట్రో ఎక్కి అలా తినేసి వెళ్ళిపోతే లంచ్కి టైం వేస్ట్ ఉండదు. కానీ 2 విషయాలకు మాత్రం మనం రెడీగా ఉండాలి. ఒకటేమో జనాలు విపరీతంగా ఉంటారు, అది తెలుసు నాకు ముందే. 2 వేడి, ఇక్కడ ఆల్మోస్ట్ బాగా వేడిగా ఉంది. ఆ రెండింటికి మనం రెడీగా ఉంటే చాలు.
సమయం లేదు మిత్రమా, పరుగు పరుగున పర్యాటకమా.
ఆ తర్వాత ఇంకేం లేదు, అది ఒకటే ఆప్షన్ ఉంది. కాబట్టి మనం పరిగెత్తుకుంటూ మొత్తం అంతా చూసేద్దాం. సో ఇంక మనం లేట్ చేయకుండా పామే అంటే గ్రీక్లో let's go అని.
ఇప్పుడు టైం 10 నిమిషాలు తక్కువ 3 అయింది. ఈ మోనాస్తిరాకి అనే మెట్రో స్టేషన్ ఇది. ఇక్కడ మంచి హడావిడి అది ఉంటుంది. ఈ పక్కనే ఫ్లీ మార్కెట్ అది ఉంది. తర్వాత అవన్నీ ఇంకా ఒక బిల్డింగ్స్ అవి ఉన్నాయి, వాటి గురించి మళ్ళీ వచ్చి చెప్తాను. ఇప్పుడైతే మనం ఒక ప్లేస్కి వెళ్దాం, Roman Agora. అక్కడికి వెళ్ళాక దాని గురించి ఏంటి అనేది చెప్తాను. ఆ రోమన్ అగోరాకి వెళ్తున్న దారిలో ఇది ఉంది చూడండి, ఇది Hadrian's Library. ఇది ఒకప్పుడు లైబ్రరీ. హేడ్రియన్ అనేవాడు ఇచ్చేసాడు ఆ పుస్తకాలు, తర్వాత ఇవన్నీ చదువుకోవడానికన్నీ ఇక్కడ ఒక ప్లేస్ అనమాట. అది ఫ్రంట్, అది మిగిలిన పార్ట్. అది కాకుండా ఇదంతా చూడండి, ఇవన్నీ రూయిన్స్ ఎలాగ ఉండిపోయాయి. సో ఇది చూస్తున్నారు కదా, ఇదేమో Roman Agora. అగోరా అంటే మార్కెట్ ప్లేస్ అని అర్థం. సో ఇక్కడికి ఏంటంటే ఎవరైనా సరే ఏదైనా అమ్ముకోవాలి అంటే రోమన్ పీరియడ్లో ఇలాంటి ప్లేస్కి వచ్చి అమ్ముకునేవారు అనమాట. అది ఒక రీజన్. ఇంకొక రీజన్ ఏంటంటే అందరికీ మీటింగ్ ప్లేస్ కూడా ఇదే ఉండేది. సో బేసిక్గా మన రచ్చబండ టైప్ అనమాట. మన పల్లెటూరులో రచ్చబండలు ఉండేవి చూసారా, అలాంటి ప్లేస్ అనమాట ఇది. చూడండి దగ్గర నుంచి చూడండి, ఇదంతా మొత్తం మార్బులే. సో మీకు ఇప్పుడు గ్రీక్స్ తర్వాత రోమన్స్ వచ్చారు కదా, మీకు హిస్టరీ మొత్తం మళ్ళీ చెప్తాను. అంటే బేసిక్ హిస్టరీ మీకు ఆల్రెడీ వేరే వీడియోల్లో చెప్పాను, రోమ్ వీడియోలోని, తర్వాత మొన్న వెళ్ళిన సోఫియా వీడియోలోని కూడా చెప్పాను మీకు. కాకపోతే ఫుల్ హిస్టరీ మీకు నెక్స్ట్ స్టాప్కి వెళ్ళాక చెప్తాను. నెక్స్ట్ దే మన మెయిన్ స్టాప్ అనమాట. సో అక్కడికి వెళ్ళాక అక్కడ మొత్తం చెప్తాను. బట్ ప్రస్తుతానికైతే గ్రీక్స్ తర్వాత రోమన్స్ వచ్చారనమాట. గ్రీస్ వచ్చి రోమన్స్ మొత్తం రూల్ చేస్తున్నప్పుడు ఇది కట్టారు. 19 BCలో ఇది కట్టారనమాట. సో అప్పుడే వాళ్ళు వచ్చారు. ఆ టైంకి ఎవరు జూలియస్ సీజర్ ఉండేవాడు అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలీదు. జూలియస్ సీజర్ ఆగస్టస్ ఇద్దరిలో ఒకళ్ళు ఉండేవారు రోమన్ ఎంపరర్గా. సో వాళ్ళ కాలంలో ఇది కట్టారు. చూడండి ఇదంతా ఆర్కిటెక్చర్ అంతా చూడండి సిమిలర్గా ఉంటుంది. మనం రోమ్ వీడియోలో అన్నీ చూసాం కదా, టిపికల్ ఈ కాలమ్స్ అంటే స్తంభాలు లాంటివి. బేసిక్గా స్తంభాల మీదే వాటిని సపోర్ట్ ఉండేదన్నమాట. చూడండి ఇదంతా కూడా మొత్తం మార్బుల్ అనమాట, ప్రాపర్ మార్బుల్ ఇది. ఇది కొంచెం రెస్టోర్ చేసి పెట్టినట్టున్నారు. ఇది పాత దానిలాగే ఉంది కానీ ఇది కొంచెం రెస్టోర్ చేసి లోపలికి అది ఒక రూమ్ లాగా అది కట్టినట్టున్నారు. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఏముందో. అబ్బో ఎంత పెద్ద మెట్టు ఉందో. ఇవంతా మార్బులే చూడండి, ప్రాపర్ మార్బుల్ ఇది. దీనికన్నా లోపలికి వెళ్ళొద్దు అన్నాడు. చూడండి ఇక్కడ చూడండి మాన్యుమెంట్ని వీళ్ళు ఎలా రెస్టోర్ చేశారు అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాడు. ఓకే ఇప్పుడు అర్థమైందండి, ఇది టవర్ ఆఫ్ విండ్. బేసిక్గా ఆ టైంలో వెదర్ ప్రిడిక్షన్ కోసం కట్టిన టవర్ అది. దాన్ని వీళ్ళు రెస్టోర్ చేసి పెట్టారు ఆ టైంలో. అంటే బీసీ టైంలోనే చూడండి వెదర్ ఫోర్కాస్ట్కి దానికి మొత్తం అంతా ఎలా వాడుకున్నారు వీళ్ళు. అక్కడే దాని మీదే సన్డైల్ కూడా ఉందట టైంకి దానికి. బేసిక్గా అదే వెదరు టైము ఇవన్నీ రిలేటెడే కదా.
ఇక్కడ చూడండి, వీళ్ళు ఇన్ఫర్మేషన్ మొత్తం బ్రెయిల్లో కూడా ఇచ్చారు, గుడ్డి వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు చదువుకోవడానికి. అలాగే ఇక్కడ చూడండి, ఇదేమో వీల్ చైర్ వాళ్ళ కోసం కూడా అంత బాగా యాక్సెసిబుల్గా పెట్టారు. ఇలా మనం డెవలప్ చేయం, టూరిస్ట్ ప్లేస్ అంటాం, దాన్ని ఏమో చెత్త చెదారంతో నింపేస్తాం. ఇప్పుడు కొంచెం బెటర్లేండి, కానీ ఒకప్పుడైతే అసలు బొత్తిగా లేదు. ఎందుకు ఇలాంటి మార్కెట్ ప్లేస్ అన్నాను చూసారా, ఇలాంటి రచ్చబండ ఎట్సెట్రా ఎట్సెట్రా కర్ణాటక అక్కడ ఉన్నాయి. దాన్ని ప్రాపర్ మెయింటెనెన్స్ ఉండదు, ఏమీ ఉండదు. దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేసి ఇలా ఏదో టికెట్లు ఏవో పెట్టి దాంతో డబ్బులు కూడా వస్తాయి. వచ్చి దాన్ని ప్రాపర్గా అంటే కరప్షన్ లేకుండా మెయింటైన్ చేయాలండి. అప్పుడు ఎంత బాగుంటుంది, మన హిస్టరీ మొత్తం తెలుస్తుంది అందరికీ. ఇవి చూసారా, ఇవేమో పబ్లిక్ టాయిలెట్స్ ఆ టైంలో అవి కొన్ని రెస్టోర్ చేసి పెట్టారు అలాగా. సో ఇది Roman Agora కదా, రోమన్ ఫోరం అని కూడా అంటారులేండి, అది Roman Agora. అలాగే ఇటువైపు వచ్చామనుకోండి, ఇదేమో Ancient Agora అంటారు దీన్ని. ఇది బేసిక్గా గ్రీక్ టైంలో మార్కెట్ ప్లేస్ అనమాట. దాని ఎంట్రన్స్ అటువైపు ఉంది, అటు చివరికి అటు వెళ్ళి చూద్దాం మనకి కుదురుతుందేమో లోపలికి వెళ్ళడానికి. నేను ఫస్ట్ ఈ రోమన్ అగోరాకి ఎందుకు వచ్చానంటే, లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు నేను ఇక్కడికి రాలే, ఇక్కడికి వచ్చేసరికి టైం అయిపోయింది. సో ఇది చూడలేదన్నమాట. సో దీంతో మొదలెడదామని ఇటు వచ్చా. అందుకే వెదర్ స్టేషన్ గురించి కూడా అక్కడ చదివినంత వరకు తెలియలే. Ancient Agora అయితే చూసేసాను, సో దాని గురించి బాగా చెప్పగలను మీకు. పదండి, let's go. చూడండి ఇక్కడ వేడిగా ఉంది కదా, సో ఇక్కడ ఏసీ లాగా బయటికి గాలి వచ్చేలా పెట్టారు. ఇక్కడ నుంచి నడుస్తుంటే హాయిగా చల్లగా ఉంది. సో ఇది Ancient Agora or Athenian Agora అంటారు అనమాట, ఆర్ గ్రీక్ అగోరా అని కూడా అంటారు, ఎందుకంటే ఏథెన్స్లో ఉంది కాబట్టి అది ఎథీనియన్ అగోరా అని. ఇదిగో చూడండి, ఇదేమో దాని main street. So Athens main street అని కూడా అంటారు అగోరాల మెయిన్ స్ట్రీట్ని. సో నడుచుకొని ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఇటు చూసామనుకోండి, ఈ బిల్డింగ్ చూడండి, ఇది స్టోవా ఆఫ్ అటిలాస్ అంటారు అనమాట దీన్ని. ఇది రీకన్స్ట్రక్షన్, అప్పుడు ఇలాగే ఉండేదిట, కానీ దాన్ని ప్రాపర్గా రీకన్స్ట్రక్ట్ చేశారు. సో ఇది ఆ స్టోవా. ఇది ఒకప్పుడు ఏంటంటే షాపింగ్ సెంటర్ అట. బేసిక్గా పైన రూఫ్ అది ఉండేది అండ్ కింద షాప్స్ అవి ఉండేవిట. ఇప్పుడేమో ఇక్కడ మ్యూజియం చేశారు. ఇది మ్యూజియం. తర్వాత మ్యూజియంలో బేసిక్గా ఈ స్కల్ప్చర్స్, ఇక్కడ వీళ్ళ హిస్టరీ అంతా పెట్టాడు అనమాట. మీకు ఎనీవే హిస్టరీ చెప్తాను నేను, నెక్స్ట్ స్టాప్కి వెళ్ళాక చెప్తాను. ఇందాక Roman Agora దగ్గర కూడా నెక్స్ట్ స్టాప్ అని అన్నాను, కానీ మధ్యలో ఇది వచ్చింది. తల కాళ్ళు లేని విగ్రహం. దీనికి తల ఒకటే ఉంది, ముండం లేదు. తలకాయలు లేని విగ్రహాలు ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో అలాంటి విగ్రహాలన్నీ పెట్టారు. తర్వాత ఇక్కడ దొరికిన ఆర్టిఫాక్ట్స్ ఇవన్నీ కూడా మ్యూజియంలో ఉన్నాయన్నమాట. సో మనం అక్కడి నుంచి వచ్చాం కదా, అక్కడి నుంచి వచ్చి ఇదంతా చూడండి, ఇది ఇంకొక స్టోర్ అనమాట. అంటే బేసిక్గా ఇంకొక మార్కెట్ ప్లేస్. సో అక్కడ ఒకటి ఉండేది, అలాగే ఇదంతా కూడా ఇంకోటి ఉండేది అనమాట. సో ఇది కూడా ఆ టైంలో కట్టిందే. ఇంత పెద్దది ఉంది చూడండి ఇది. రోమన్ ఏమో చాలా చిన్నది కదా, ఇదేమో ఇంత పెద్దది ఉంది. కానీ రోమన్ల తర్వాత వచ్చారు, మరి వాళ్ళు ఎందుకు చిన్నది కట్టుకున్నారు అని డౌట్ వస్తుంది కదా మీకు. దానికి రీజన్ ఏంటంటే, వాళ్ళు రోమన్స్ ఇది వాడుకునేవారు, కానీ వాళ్ళ కోసం ఇంకోటి అది కట్టారనమాట. సో ఈ పైన కొండ మీద అది చూడండి, అదంతా ఉందా, అదేంటి? అదే ఈ ఏథెన్స్కి మోస్ట్ ఫేమస్ ప్లేస్. కొంచెంసేపు వెయిట్ చేస్తే మీకే తెలుస్తుంది అదేమిటో. ఇప్పుడైతే మనం ఇదంతా నడుచుకుని వెళ్ళి ఆ పైకి ఎక్కాలి. ఆ పైన బిల్డింగ్ కనిపిస్తుంది కదా మీకు, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇవాళంతా మనకి నడకే నడకే నడక. ఓ 30-35 వేలు స్టెప్స్ తిరుగుతానని అనుకుంటున్నాను. చూద్దాం, లాస్ట్కి స్టెప్స్ చూపెడతా మీకు. ఇదిగోటండి, ఇక్కడికి వచ్చాను చూసారా, ఇదేమో టెంపుల్ ఆఫ్ హెఫీస్టస్. అదే కింద నుంచి చూపెట్టా కదా, ఆ పైకి ఎక్కి వచ్చాను, బాగా అలసిపోయాను. ఈ ఏథెన్స్ మొత్తానికి మోస్ట్ ప్రిజర్వ్డ్ టెంపుల్ ఇదేంట. టెంపుల్ ఆఫ్ హెఫిస్టస్ అంటే హెఫిస్టస్ అనే అతను బ్లాక్ స్మిత్ దేవుడు వీళ్ళకి చాలామంది దేవుళ్ళు ఉన్నారండి. ఈ దేవుడు, ఆ దేవుడు, ఇది అది అంటారు. సో అలాగా హెఫిస్టస్ అనే అతను కుమ్మరి దేవుడు, అంటే బ్లాక్ స్మిత్ దేవుడు. చూడండి ఆ లోపల చూడండి ఆర్ట్ వర్క్ ఎలాగుందో టెంపుల్ లోపల. అది ఇక్కడ నుంచి వ్యూ చూడండి అంత ఎంత బాగుందో. ఆ దూరంలో అక్కడ కొండ కనిపిస్తున్నదా, అదేమో లికబెటస్ హిల్ అంటారు. అక్కడి నుంచి మొత్తం ఏథెన్స్ వ్యూ అంతా భలే ఉంటుందన్నమాట. ఈ కింద ఇదంతానేమో ఇప్పుడు మనం వచ్చిన Ancient Agora, ఆ వెనకాతలు ఉన్నదేమో Roman Agora. అలాగే ఆ పైన కొండ మీద చూసారా, అది Acropolis. అర్రే పేరు చెప్పనన్నాను, ఎనీవే నెక్స్ట్ అక్కడికే వెళ్తున్నాం కాబట్టి పర్వాలేదు. సో ఆ పైన ఉన్నది అది మెయిన్ Acropolis అనమాట. కొంచెంసేపు రిలాక్స్ అవుదామని కూర్చున్నాను. బాగా ఎండగా ఉంది, ఆల్మోస్ట్ ఎంత 33 డిగ్రీస్ ఉంది ఇప్పుడు. అంటే ఈ యూరోప్లో 33 డిగ్రీస్ అంటే చాలా ఎక్కువ వేడండి. ఇంత వేడిలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎస్పెషల్లీ మీరు యూరోప్లో తిరుగుతున్నప్పుడు. ఒకటి మంచినీళ్ళు ప్రాపర్గా బాటిల్ పెట్టుకోండి, ట్యాప్స్ ఉంటాయి, చల్లని నీళ్ళు పట్టుకోండి, లేదా కొనుక్కోండి, లోపల పోసుకోండి, చల్లగా ఉంటుంది చాలా రోజులు. సో ఇలాంటి బాటిల్ ఒకటి పెట్టుకోండి అండ్ తాగుతూ ఉండండి, పెట్టుకోమంటే పెట్టుకోవడం కాదు. అలాగే సన్ క్రీమ్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఎక్కడ బాడీ ఎక్కడ ఎక్స్పోజ్ అయిన చోటంతా కూడా సన్ క్రీమ్ మీరు రాసుకోవాలి. మన భారతదేశంలో శుభ్రంగా 37, 38, 40లో కూడా తిరిగేస్తాం. వీడు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు ఫారెన్ వెళ్ళి అనుకుంటారేమో. యాక్చువల్లీ నేను కూడా ఎగ్జాక్ట్లీ అలాగే అనుకునేవాడిని ఎవరైనా ఇలాంటి ఓవర్ యాక్షన్ చేస్తే. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది అదేంటంటే, మన భారతదేశంలో ఎండ ప్రమాదకరం కాదు, కానీ ఈ దేశంలో ఎండ ప్రమాదకరం. సో మీకు ప్రాపర్గా ఒకరోజు 30, 35 పైన కానీ 30 పైన ఎండ ఉన్న రోజు ఏం లేకుండా ప్రొటెక్షన్ లేకుండా తిరిగితే ప్రాపర్ బర్న్ అవుతుంది మీ స్కిన్ ప్రాపర్గా. అండ్ లాంగ్ టర్మ్లో గ్యారంటీగా స్కిన్ క్యాన్సర్ వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు, లేదా ఇక్కడ వాళ్ళకైతే ఎలాగో తెలుస్తుంది, అది నెగ్లెక్ట్ చేయకండి. అలాగే మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు సన్ క్రీమ్ మాత్రం మర్చిపోకుండా రాసుకోండి. ఇంత ఖాళీగా ఉంటుంది అనుకోలే, సమ్మర్లో జనాలు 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 ఉంటారన్నారు.
అమ్మ వచ్చేసాం పైకి. టైం ఏమో 5:10 అయింది. మోనస్తిరాకీలో దిగి అక్కడి నుంచి Ancient Agora, Roman Agora అన్నీ చూసుకొని నడిచి కొండెక్కి ఇక్కడికి రావడానికి 2 గంటల 20 నిమిషాలు పట్టింది. మీరు ఇంకో గంటన్నర 2 గంటలు యాడ్ చేసుకోండి, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి Ancient Agora అంతా ఎక్కడికి వెళ్ళాలో టక్ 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 వెళ్ళి వచ్చాను. ఓకే, ఎనీవే మనం మెయిన్ స్పాట్కి వచ్చాం ఇప్పుడు. ఇదే Acropolis అనమాట. సో పైకి వెళ్ళాలి మనం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ హైడ్రేషన్కి ఒక చిన్న షాప్ ఉంది చూడండి. ఇక్కడికి వచ్చి కావాలంటే కొండ ఎక్కిన తర్వాత మనం హాయిగా ఏదో ఒకటి తీసుకొని, ఆ తర్వాత టికెట్లు చూడండి. ఇక్కడ టికెట్ లైన్ ఇది నాకు అక్కర్లేదు, ఎందుకంటే నేను ఆన్లైన్ కొనేసాను. కానీ నార్మల్గా చాలా పెద్ద లైన్ ఉంటుంది, వాళ్ళు చాలా చిన్న లైన్ ఉంది. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఎంట్రీ అనమాట. టికెట్ స్కాన్ చేసేసి పైకి వెళ్తూ మీకు హిస్టరీ లెసన్ స్టార్ట్ చేస్తాను. రెడీగా ఉండండి, నోట్బుక్స్ అవి తీసుకొని పెట్టుకోండి, లెసన్ చెప్తాను. కమాన్. ఓకే, ఇలా మనం నడుచుకొని ఆ పై వరకు వెళ్ళాలి. వెళ్తూ వెళ్తూ let start. Almost ఒక 6000 సంవత్సరాల నుంచి Athens ఉందంటారు. కానీ రికార్డెడ్ హిస్టరీ ఎప్పుడంటే 1400 BC నుంచి. అప్పుడు మైసీనియన్స్ ఉండేవారు అన్నమాట. మైసీనియన్స్ అంటే ఒరిజినల్ రోమన్స్. వాళ్ళు ఫస్ట్ సివిలైజేషన్ ఇక్కడ స్టార్ట్ చేశారు. అయిన తర్వాత వాళ్ళు మెల్లిగా ఇక్కడ ఈ కొండ మీద టెంపుల్స్ అవి కట్టుకున్నారు. ఈ గ్రీక్ గాడ్స్ గురించి చెప్పాను కదా, అలా చాలా టెంపుల్స్ కట్టారు వీళ్ళు. ఒకటేమో ఎథీనా టెంపుల్ అని ఉందన్నమాట. సో అలాగున్నప్పుడు 480 BCలో పర్షియన్స్ వీళ్ళని ఇన్వైట్ చేశారనమాట. సో పర్షియన్స్ వీళ్ళని ఇన్వైట్ చేసి ఆల్మోస్ట్ ఒక 20-30 ఏళ్ళు ఉన్నారు. హిస్టరీ లెసన్కి ఒక చిన్న బ్రేక్ అండి. ఇది చూడండి, ఇది ఒక పెద్ద యాంఫీ థియేటర్. ఇది దీని పేరు ఓడియోన్ ఆఫ్ హెరోడస్ ఆటికస్. సో ఇది ఇప్పటికి కూడా యూజ్లోనే ఉంది. 161 ADలో రోమన్ పీరియడ్లో కట్టిన ఇది థియేటర్ ఇది. ఇక్కడ నుంచి మొత్తం సిటీ వ్యూ అంతా కూడా కనిపిస్తుంది. ఇది హెరిడియస్ అనే ఒక రిచ్ పర్సన్ కట్టేట. సో అప్పటి నుంచి అక్కడ పర్ఫార్మెన్స్లు అన్నీ అయ్యేవి. సో మళ్ళీ 1966లో దాన్ని రెనోవేట్ చేసి ఇప్పటికి కూడా అక్కడ పర్ఫార్మెన్స్లు అవి అవుతాయి సాయంత్రం పూట, రాత్రిపూట. చూడండి, యాక్చువల్లీ స్పీకర్లు అన్నీ ప్రాపర్గా ఉన్నాయి. సో మళ్ళీ బ్యాక్ టు హిస్టరీ లెసన్. ఆ పర్షియన్స్ ఇన్వైట్ చేసినప్పుడు మొత్తం అంతా కాల్చి పడేశారు. ఇదంతా ఏవో కొంచెం కొంచెం మిగిలే కానీ ఆల్మోస్ట్ మొత్తం అంతా కాల్చి పడేశారు అనమాట. 30 ఏళ్లలో మళ్ళీ వీళ్ళు పర్షియన్స్ని ఓడించేసి తీసేసుకున్నారు. అప్పుడు యాక్చువల్లీ 450 BC నుంచి మొత్తం దీన్ని అంతని ప్రాపర్గా డెవలప్ చేశారనమాట. అప్పుడు ఇక్కడ కట్టారు ఈ పార్థినాను, పైన చూపెడతాను మెయిన్ ఇది, అదొకటి కట్టారు. తర్వాత మెయిన్గా ఇక్కడ 4 ఉన్నాయన్నమాట. ఒకటి పార్థినాను, ఇంకోటి దాని పేరేమిటి ఎరెక్తియాను, తర్వాత temple of Athena Nike and Propylaea. Propylaea అంటే ఎంట్రన్స్ అండి. ఫస్ట్ మనం అక్కడికే వెళ్తున్నాము. సో ఇవన్నీ కట్టి మొత్తం అసలు బీభత్సంగా రీడెవలప్ చేశారు ఆ టైంలో. ఆ తర్వాత మెల్లిగా 338 BCలో మాసిడోనియన్స్ వచ్చి వీళ్ళని కాంకర్ చేశారనమాట. ఇప్పుడు అలెగ్జాండర్ the great Greek వీరుడు అంటారు చూసారా, actually Alexander the great Greek వీరుడు కాదు, ఏథెన్స్ గ్రీస్కి అతనికి సంబంధం లేదు, అతను మెసిడోనియన్ అనమాట. గ్రీక్ భాష వాళ్ళది కూడా. సో మాసిడోనియన్స్ 338 BCలో వచ్చారు. ఓకే, ఇంకో చిన్న బ్రేక్. ఈ మెట్ల నుంచి పైన చూస్తున్నారు కదా అదంతా, అది దాని పేరు ప్రోపలియా అనమాట. ప్రోపలియా అంటే ఇంకేం కాదు, ఎంట్రన్స్. ఆ ఎంట్రన్స్ బిల్డింగ్ పేరు ప్రోపలియా. సో అదంతా పైకి ఎక్కి చూద్దాము. కాకపోతే ముందు మెయిన్గా ఇటు చూడండి, ఇటు ఒకటి ఉంది చూసారా ఇక్కడ బిల్డింగ్, అది temple of Athena Nike, Nike or Nike whatever. ఇదేమో టెంపుల్ ఆఫ్ అగ్రిప్ప ఇటువైపు ఉన్నది. సో బేసిక్గా ఆ టెంపుల్స్ అన్ని ఎంట్రన్స్ దగ్గర ఉన్నాయన్నమాట, గ్రాండ్గా ఉండడానికి. ఆ పైకి ఎక్కితే మనకి మెయిన్ దీంట్లోకి వెళ్తాం. ఆ నైకీ అనే ఆవిడ ఒక దేవత, అలాగే అగ్రిప్ప ఒక దేవుడు, గాడ్ అండ్ గాడెస్.
మళ్ళీ మనం హిస్టరీ లెసన్లోకి వచ్చేస్తే,
ఆ తర్వాత 146 BCలో రోమన్స్ కాంకర్ చేసేసారు వీళ్ళని, గ్రీక్స్ని పడగొట్టేసి రోమన్స్ వచ్చారు. ఆ తర్వాత 300 ADలో బార్బేరియన్ ఇన్వేజన్ అయిందనమాట. అప్పుడు ఈ ఫైర్లో మళ్ళీ చాలా వరకు, ఆ తర్వాత ఏమో బైజాంటైన్స్ వచ్చారు, తర్వాత ఆటోమన్స్ వచ్చారు. మిగతా స్టోరీ అంతా మామూలు, నా పాత వేరే వీడియోస్ చూడండి, సేమ్ స్టోరీ ఇక్కడ కూడా. అలాగా ఆటోమన్స్ తర్వాత 1821లో ఆటోమన్స్ పడగొట్టేసి కింగ్ ఆటో అంటే లోకల్ గ్రీక్ అతను మళ్ళీ వచ్చాడు అనమాట. వచ్చి అక్కడి నుంచి మోడర్న్ గ్రీస్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ దాన్ని మెల్లిగా డెవలప్ చేశారు. ఇదంతా ఇవన్నీ పాడుపడిపోయిన శిథిలాల్లాగా అయిపోయి పాపం. అదిగో పార్థినాన్, స్టార్ అట్రాక్షన్. ఏథెన్స్కి ఇదే స్టార్ అట్రాక్షన్ అండి, గ్రాండ్గా ఉంది. ఇటువైపు నుంచి స్కాఫోల్డింగ్ అంతా పెట్టారు. స్కాఫోల్డింగ్ అంటే పైప్స్ అవన్నీ అని అటువైపు బాగుంటుంది. కానీ ఎంత పెద్దది ఉందో చూడండి, దగ్గరికి వెళ్ళి చూద్దాం. దీంట్లోనే వీళ్ళ దేవుళ్ళందరూ ఉండేవారట. బట్ మెయిన్గా అథీనా దేవత. మీకు ఏథెన్స్కి ఆ పేరు ఎలాగొచ్చింది తెలుసా? ఆ దేవత పేరు మీదే ఏథెన్స్కి ఆ పేరు వచ్చింది. దీన్ని అథీనా అంటారు గ్రీక్లో. సో అథీనా దేవత పేరు మీద ఏథెన్స్కి ఆ పేరు వచ్చింది. అథీనా దేవత యాక్చువల్లీ విజ్డమ్ అండ్ వార్ఫేర్, అంటే జ్ఞానం అండ్ యుద్ధ కళ. సో ఈ రెండిటికి ఆవిడ దేవతట. అండ్ హ్యాండీక్రాఫ్ట్, బేసిక్గా ఫిజికల్గా చేసే కళలన్నిటికీ కూడా ఆవిడే దేవత గ్రీక్ మైథాలజీలో. ఇక్కడ నుంచి ఎంటర్ అయ్యాం కదా, ఎంటర్ అయ్యింది అక్కడ పార్థినాన్ ఉంది. ఈ ఏరియాలోని ఒక పెద్ద స్టాట్యూ ఉండేదట ఒకప్పుడు, అథీనా స్టాట్యూ, 40 అడుగుల స్టాట్యూ ఉండేదట. కానీ అదంతా కూడా ఏమైపోయిందో ఇప్పుడు తెలీదు. కాన్స్టాంటిన్ ఎంపైర్ ఏమో వెళ్ళి దాన్ని కాన్స్టాంటినోపుల్ అంటే ఇస్తాన్బుల్కి పట్టుకెళ్ళిపోయాట. కానీ ఆ తర్వాత ఏమైందనేది ఎవరికి తెలియదు. ఈ సైట్లో ఉన్న ఇంకొక టెంపుల్ ఏమో ఇదనమాట, ఎరిక్తినాన్. సో బేసిక్గా పార్థినాన్ అక్కడ ఉంది, దాని పక్కన ఇక్కడ ఎరిక్తినాన్ ఉందన్నమాట. సో దీని స్పెషాలిటీ చూడండి, ఆర్కిటెక్చర్ ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ బేసిక్గా ఒక 6 విమెన్ తాలూకా స్కల్ప్చర్స్ని పిల్లర్స్ లాగా పెట్టాడు. అందానికి అందం వచ్చింది, అలాగే ఫంక్షనల్గా కూడా ఉంది, స్ట్రక్చరల్గా కూడా ఆ పిల్లర్స్ ఎలాగనమాట అవి. ఇటువైపు అంతా రెస్టోర్ చేస్తున్నారు, కానీ బేసిక్గా అది ఆ వెనకాతల పార్థినాన్, ఇదేమో ఎరిక్తినాన్. మళ్ళీ బ్యాక్ టు హిస్టరీ. యాక్చువల్లీ ఏంటంటే ఈ రోమన్స్ వచ్చినప్పుడు రోమన్స్ మెల్లిగా క్రిస్టియన్స్గా మారారు చూసారు, కాన్స్టాంటిన్ ఎంపరర్ ఆ టైంలో. అప్పుడు దీన్ని ఏమో చర్చ్గా మార్చారట. ఆ తర్వాత ఏమో మెల్లిగా దీన్ని ఆటోమన్స్ వచ్చిన తర్వాత మాస్క్గా యూస్ చేశారు. అలా మొత్తం మీద నెగ్లెక్ట్ అయిపోయింది. ఆ తర్వాత మెల్లిగా దాన్ని మోడర్న్ గ్రీస్లో రీడెవలప్ చేశారు. ఇక్కడ మంచి వ్యూ పాయింట్ ఉందండి, మంచి గాలి కూడా వేస్తున్నది. అదిగో అక్కడ చూడండి, అదేమో Ancient Agora, Roman Agora. అదే Ancient Agora, పక్కనే Roman Agora మనం ఇందాక చూసింది. అలాగే ఇదంతా చూడండి సిటీ ఎలాగుందో, బ్యూటిఫుల్ సిటీ ఉంది ఇది. ఇలా వెళ్తే అక్కడ లికబెటస్ ఏదో పేరు చెప్పాను కదా, ఆ హిల్ అది. ఆ పైన ఒక చర్చ్ ఉంది, దాని మీదకి ఒక కేబుల్ కార్ మీద వెళ్ళొచ్చు. దాని వెనకాతల కొండలు కనిపిస్తున్నాయి చూసారా, అవన్నీనేమో ఇక్కడ మార్బుల్ అంతా యాక్చువల్లీ ఆ కొండల్లో తవ్విందే, ఆ క్వారీలు అవన్నీ అక్కడ ఉన్నాయట. తర్వాత ఇక్కడ ఉన్నది పార్లమెంట్ బిల్డింగ్, అక్కడికి మనం ఎప్పుడో వెళ్తే వెళ్దాము తర్వాత. అండ్ అక్కడ ఒలింపిక్ స్టేడియం ఉంది, అది కూడా రేపు చూపెడతాను మీకు. సో వ్యూ అయితే ఇలా మొత్తం సిటీలో ఉన్నవన్నీ ఇక్కడ నుంచి చూసేయచ్చు. ఆ వెనకాతల చిన్నది ఉంది చూసారా, అదేమో టెంపుల్ ఆఫ్ ఎథీనా. కింద నుంచి చూసాం కదా, పైనుంచి ఇది. కిందకి దిగుతుంటే కూడా మంచి వ్యూ ఉంది చూడండి ఇదంతా. అది Acropolis ఎలా ఉంది, బాగుందా? ఇప్పుడు టైం ఏమో 7:10 అయింది. పొద్దున్న నుంచి ఓ చిన్న శాండ్విచ్ తిన్నాను అంతే కదా, సో కడుపుకి బాగా ఆకలేస్తున్నది. మనం వెళ్ళి చూద్దాం. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక మంచి ఇండియన్ రెస్టారెంట్లో తిన్నాను, అక్కడికి వెళ్ళి అది ఓపెన్ ఉంటే మనం అక్కడ తిని చూద్దాం, ఏమంటారు? Let's go. ఇదిగో ఇదే రెస్టారెంట్, లాస్ట్ ఇయర్ వెళ్ళింది, చూద్దాం అదే టేస్ట్ ఉంటుందో ఉండదో. Dosa King.
Let's see అసలు ఓపెన్ ఉందా లేదా. ఫస్ట్ ఒక బటర్ మిల్క్ తీసుకున్నా. ఇది లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నా, చాలా బాగుంది. అందుకు మళ్ళీ మంచి కారంగా బాగుంటుంది masala butter milk, yummy. First item వచ్చింది, ఇదేమో పనీర్ మైసూర్ మసాలా దోశ. పనీర్ మైసూర్ మసాలా దోశ ఎలాగుందో తిందామా? అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు ఆ ఫ్లేవర్ చాలా బాగుంది, మంచి ఫ్లేవర్ వచ్చింది. సాంబార్ తిని చూద్దాం. Sambar okay, but paneer Mysore masala కూర అయితే మాత్రం భలే ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసింది, ఇదేమో సాంబార్ వడ. వాడిని మినీ ఘీ ఇడ్లీ సాంబార్ అడిగాను, వాడి దగ్గర లేదన్నాడు. సో ఇంకా సాంబార్ వడ సెకండ్ ఐటమ్ అనమాట. ఓకే, అంటే ఇందాక సాంబార్ ఓకే అన్నాను కదా, సో అదే టేస్ట్ ఉంది. కానీ మైసూర్ పనీర్ మసాలా అయితే మాత్రం భలే ఉంది. అమ్మ ఫుల్గా తినేసాను, ఇంక ఊపిరి ఆడట్లేదు నాకు, బొత్తిగా ఊపిరి ఆడట్లేదు, అంత ఫుల్గా ఉంది. ఎనీవే హాయిగా ఉంది మొత్తానికి, బాగుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే ఇక్కడికి రావచ్చు. 8:45 అయింది, హాస్టల్కి వచ్చాను. చూడండి, ఇదే నా హాస్టల్. ఎవరు ఉన్నట్లేరు. మెల్లిగా శుభ్రంగా స్నానం చేసి పడుకుని పోవడమే ఇవాళకి.
స్నానం అయిపోయింది. యాక్చువల్లీ వీడియో లెంగ్త్ బాగా ఎక్కువైపోతున్నది. సో రేపటిదంతా నెక్స్ట్ వీక్ వీడియోలో అప్లోడ్ చేస్తా. అప్పటి వరకు.